హాయ్ ఫ్రెండ్స్, లక్షలలో DSC అభ్యర్థులకు నష్టం. ఈరోజు 5వ తారీఖు PH physically handicap కోటాల్లో OH ఉపాధ్యాయులు కోర్టుకు వెళ్ళారు. ఈరోజు హీరింగ్ అండి. సో దయచేసి ఈ వీడియోని మీలో ఎవరైతే క్రొత్తగా ఈరోజే నేను Ratnam Competitive sir, ఈరోజే నేను మీ ఛానల్ చూస్తున్నాను సార్ అన్నటువంటి అభ్యర్థులు దయచేసి నా రిక్వెస్ట్ అండి, నువ్వు ఒకవేళ కోచింగ్లో ఉన్న అభ్యర్థివైనా, ఇంట్లో కూర్చుని చదువుతున్నటువంటి టెట్టో DSC aspirants అభ్యర్థి అయినా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా మీరు వినండి. మీరు వీడియోని వినకుండా స్కిప్ చేసి కాల్ చేసి మాట్లాడదాం సార్తో అంటే అది కుదిరే పని కాదు. ఇది నా రిక్వెస్ట్ అని కూడా నేను చెప్తున్నా. నేను మీకు మొదటి నుంచి DSC TET అభ్యర్థులకు అండగా నిలుస్తూ సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడాను. అలాని ఎప్పుడు కూడా మీరుని చదవద్దు, ప్రాక్టీస్ వద్దు అని చెప్పలేదు. ఈరోజు నేను చెప్తున్నానండి, నా గ్రూపులో ఎవరైతే లక్ష్యంగా DSCని సాధించాలి అనుకున్నారో అది ఎంతటి కష్టమైన బాధ అయినా మీరు చదవండి, ప్రాక్టీస్ చేయండి. దానికి వంతుగా ఈ రత్నం సార్ బ్యాచ్ వాళ్ళకి నిరంతరం హార్డ్ వర్క్ చేయిస్తూ, సో నువ్వు ఇంట్లోనే, నువ్వు హౌస్ వైఫే, చదివిస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఇన్ఫర్మేషన్ పెడుతూ మోటివేషన్ చేస్తున్నాను. ఎప్పుడు అభ్యర్థుల వైపున ఉంటామండి. మేమేమి కోచింగ్ సెంటర్స్ లాగా ఇక్కడ ఫీజులేమో 10,000, 15,000, 25,000 మేమేం తీసుకోవట్లేదు. కొన్ని కోచింగ్స్ ఉన్నాయి, పైకి ఒకటి చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అలాగని అందరూ అని చెప్పట్లేదు సుమా, జరిగేవి. ఈరోజు నీవు కోచింగ్ సెంటర్లోనికి వెళ్తే ఈ DSC అభ్యర్థుల గురించి, టెట్ అభ్యర్థుల గురించి ఎంతమంది నీకు అండగా నిలిచారో ఆలోచన చెయ్యండి, తప్పు కాదు కదా. సో మాకు కోచింగ్ ఇవ్వటం వరకే మేము వదిలేసామంటే లాభం లేదు. ఈరోజు రోడ్ల మీదకి DSC అభ్యర్థులు ఎందుకు వస్తున్నారో, లక్షల్లో అభ్యర్థులు చూడండి. ఈ యొక్క వీడియోలో దయచేసి మీకు జీవో నంబర్ 51, జీవో నంబర్ 11 అండి. మీకు చాలా క్లారిటీగా అది కట్ చేసి కూడా నేను ఈ వీడియోలో పెట్టాను, మీరు వింటే అర్థమవుతుంది. మీరు దయచేసి వినకుండా నాకైతే ఫోన్ చేయకండి. ఒకవేళ సిన్సియర్ అభ్యర్థులైతే నేను జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళైతే కనుక వాట్సాప్ బ్యాచ్లో 50% ఆఫర్ పెట్టే కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ అండి. నువ్వు అది తీసుకుని గ్రూప్లో యాడ్ అంతే. సో లేదు కోచింగ్లో ఉన్నాను సార్, వెల్ ఉండి చక్కగా చదువుకో, నేనేమి ఎవరు ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు.
మాకెందుకు ఈ అన్యాయం? DSC అర్హతకు మార్కుల గండం ఏంటి? మాకేంటి బాధ? డిగ్రీలో 50% ఉండాలని నిబంధన. బీఈడీ జనరల్ అభ్యర్థుల ఆవేదనకు అర్థం ఉందా? 2011 కంటే ముందు బీఈడీ విద్యార్థులకు సో NCTE మార్పుల మినహాయింపు, సుప్రీం ఆదేశాల మార్గదర్శకాలకు మార్పు, ఏపీడిఎస్సిలో అమలు కాని సడలింపు, తెలంగాణలో జనరల్ అభ్యర్థులకు 45%, ఏపీలో నష్టపోతున్నామంటూ అభ్యర్థులు గగ్గోలు ఆవేదన. ఇక్కడ ఈ విషయాన్ని నేను మీకు చెప్పానో లేదు, గుండె మీద చేసుకోండి. కొంతమంది ఉంటారండి, కొంతమంది పనికిమాలిన వాళ్ళు, అర్థమైందా? నేను నెగిటివ్గా ఎంతసేపు వీళ్ళకి బుర్ర ఉండదు, బుర్ర లేనటువంటి ప్రతి ఒక్కరు వచ్చేస్తారు అంతే. అండ్ ఇక్కడేమో ఓకే సమానంగా ఉండాలి కదా, అంటే సమానంగా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి 45 అన్నారు, కానీ 40 చేశారు. ఓకే వెల్, మనం సంతోషపడతాం. మరి యాజ్ it ఈజ్గా 45 50 ఉన్నప్పుడు మరి ఇక్కడ 50ని ఎందుకు ఉంచాలో, తగ్గించాలి కదా. సో నేను ఈ విషయాల గురించి అడుగుతుంటే, జనరల్ అభ్యర్థుల గురించి అడిగితే కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఎగురుతూ ఉన్నారేంటో. మీరు ఈరోజు వచ్చింది చూడండి, అభ్యర్థుల బాధలు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే వీడియోను లేదా నేను చెప్పేది కాదు, అక్కడ అభ్యర్థుల బాధ. సో నీతో పాటే నీ ఫ్రెండ్ ఉన్నాడు, నీతో పాటే నీ స్నేహితురాలు ఉంది, సో కోచింగ్లో నీకు పరిచయం అయ్యారు. ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం ఖచ్చితంగా జాబ్ వస్తుంది, వయోపరిమితి పెంచుతారు, సో ఈ పర్సంటేజ్ల గురించి అసలు కనపడదు అని అనుకున్నారు. తీరా వాడు కోచింగ్లో ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? మీరు దయచేసి ఆలోచన చేయండి. ఇక్కడ పిహెచ్ క్యాండిడేట్స్ ఉన్నారండి, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చారు, మరి మా పిహెచ్ వాళ్ళు ఏం అన్యాయం చేశారు సార్? ఏంటి మాకు ఈ బాధ? ఈరోజు ఫిజికలీ హ్యాండిక్యాప్ ఉన్నటువంటి ఓహెచ్ అండి, ఓహెచ్ వారు హీరింగ్ ఉంది తెలుసా మీకు? నేను మీకు చెబుతున్న, ప్రభుత్వము సమస్యలు లేకుండా ఈ నోటిఫికేషన్ ముందుకు తీసుకుని వెళ్ళాలి, సమస్యలు లేకుండా నోటిఫికేషన్ కంప్లీట్ చేయాలని చెప్పింది. అది ఆచరణలో ఎంతవరకు? సో కాగితాలకి నోటి మాటలకి వరకు పరిమితం అవుతున్నాయి, నేను దాన్ని కాదనట్లేదు. కానీ ఆచరణలో ఎంతవరకు ఇది అమలు అవడానికి అవకాశం ఉంది? సో నేను మీకు చాలా స్పష్టంగా ఈ విషయాలు చెప్పాను, అర్థమైందండి? మీరు ఈ ఆర్టికల్ చదువుకోండి మిత్రులారా, దయచేసి ఈ ఆర్టికల్ అంతా చదువుకోండి. అక్కడ మీకు ఎంత స్పష్టంగా అన్ని విషయాలు, ఒకరా ఇద్దరా, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థుల కోసం అండి ప్రతి ఒక్కరు ఉపాధ్యాయ సంఘాలు కూడా అభ్యర్థుల తరపున ఎస్ఎఫ్ఐ, ఏబీవీపీ, అలాగే మరి ముఖ్యంగా డివైఎఫ్ఐ, ప్రధానంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఇక ఎంత చెప్పినా వినలేదు కదా అని ఈరోజు ప్రజాదర్బార్కి అండి, ప్రజాదర్బార్కి అభ్యర్థుల్నే వేలల్లో లక్షల్లో వచ్చిన ఆశ్చర్యం లేదు. సో మోడీ గారు పెట్టినటువంటి ఆ సభ కంటే కూడా ఎక్కువ వచ్చిన ఆశ్చర్యం లేదు. సో అక్కడికి ఎంతమంది వస్తారు ఏంటో నాకు తెలియదు, కానీ ఒక విషయం అండి, దయచేసి సో మీలో ఎవరైతే ఇటు చుట్టుపక్కల దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, దూరం నుంచి వచ్చేవాళ్ళు, ఒకటే, నేను DSC అభ్యర్థి, నాకు న్యాయం జరగాలి, నేను లోకేష్ గారికి నా బాధను చెప్పాలి, మా యొక్క DSC అభ్యర్థుల బాధను మేము చెప్పుకోవాలి, సో మా జనరల్ అభ్యర్థుల బాధను మేము చెప్పుకోవాలి, మా టెట్ అభ్యర్థుల యొక్క బాధను మేము చెప్పుకోవాలి అని. సో ఎవరైతే నడాన్ని బిగించి నేను పోరాటం చేయండి, ఆరాటపడండి నేను చెప్పట్లేదు. సమస్యను చెప్పుకోవటం అనేది ఒక అవకాశం. అవకాశం ఉన్నప్పుడే అవకాశం కోసం ఎదురు చూసేవాడు కాదు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అవకాశాలను ఎదురు చూసేటువంటి వ్యక్తులుగా ఉంటే లైఫ్లో ఎదగలేవు. అర్థమైందా? అవకాశాన్ని వచ్చినప్పుడు అది నీకు చిన్నదో పెద్దదో అవకాశం వస్తే ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు. ఈరోజు చూడండి, ఈ DSCని వాయిదా వెయ్యండి మా లైఫ్కి. మీరు ప్రతి నెలలోనూ నోటిఫికేషన్, ప్రతి నెలలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. దాదాపుగా 10 నెలల నుంచి మీరు చెప్పారు. ఇది మేము నమ్మి చాలా ఇబ్బంది పడి మోసపోయాం. ఆర్థిక పరిస్థితిని బట్టి ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకోవాలి కాబట్టి జాయిన్ అయ్యాం. ఇప్పుడు మీరు నోటిఫికేషన్ ఇచ్చారు, చాలా తక్కువ టైం. మీరు గతంలో ఎప్పుడు 2024 జూలైలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చాలామందికి ఈ విషయం తెలుసో లేదో నాకు తెలియదు, ఏమన్నారు? ఖచ్చితంగా DSC నోటిఫికేషన్కి టెట్కి 3 నెలలు, DSCకి ఒక 3 నెలలు అన్నారా లేదా? సో అన్నారు. ఎస్, మేము ఇచ్చాం కదా అని చెప్పవచ్చు, తప్పేమీ కాదు, వారి వెర్షన్లోనే చెప్తున్నా. అందుకనే వీడియో చూసే ప్రతి ఒక్కరూ దమ్ము ధైర్యం ఉండాలి. ఈ రత్నం సార్ మాట్లాడుతున్నాడంటే మీకు ఏదో సరదాగా కామెడీ పీస్గా మాట్లాడడం, అర్థమైందా? కొంతమంది ఉంటారు, సో డబ్బును దండుకునే బుర్రలేని బ్యాచ్ అందరూ ఉంటారండి. నాకు కామెంట్లు పెడతా ఉంటాడు, కింద కామెంట్లు పెట్టే ప్రతి ఒక్కరికి నేను చాలా షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాను అలాంటి వాళ్ళకి. అదేనా? చాలా షాక్, నీకు బుర్రలేదా, బుర్రలేనోడు అని నేను మెసేజ్ పెడుతున్నా, మామూలుగా పెడుతున్నా. కావాలంటే చూడండి, ఎవరు పెట్టినా నెగిటివ్ మాటలు ఎవరు వచ్చినా కానీ ఆ వాళ్ళు వీళ్ళని భేదమే ఉండదు. బుర్ర లేదా నెగిటివ్గా పెడితే, అభ్యర్థులను ఉద్దేశించి రకరకాలుగా మాట్లాడితే ఆ బాధను నీకు చెప్పడానికి బుర్ర లేదా, మైండ్ లేదా, అదే ఇదే పదాలు ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోండి ఎంత స్పష్టంగానండి. అభ్యర్థులు ఇప్పుడు పక్క రాష్ట్రాన్ని చూడాలా, ఏమనంటే కనుక అభివృద్ధిని చూస్తారో, సో వాళ్ళకి మనకంటే అవినీతి ఎక్కువగా ఉంది, వాళ్ళకి మనకంటే పేదరికం ఎక్కువగా ఉంది, వాళ్ళకి మనకంటే నిరుద్యోగత ఎక్కువ, ఇలాంటివి చూస్తారు. అంటే విద్య విషయంలో, ఉద్యోగాల విషయంలో ఎందుకు చూడరు, ఎందుకు ఈ వివక్ష అన్నది. ఇది ఇది దయచేసి చాలామంది అభ్యర్థులు అలాగే కోచింగ్ సెంటర్స్ డైరెక్టర్లకు కూడా నేను సవినయంగా చెప్పేటువంటి విషయం ఏంటంటే, మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ టెట్కి తీసుకున్న వాళ్ళు, DSCకి తీసుకున్నటువంటి బ్యాచ్లు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కనుక సో వారిని గళాన్ని విప్పమనండి, తప్పేమీ కాదు. సో మీరు వారికి న్యాయం చెప్తున్నారు, నా దగ్గర తీసుకున్నారు, సో నా దగ్గర 10,000, 15,000, 25,000 కట్టారు కాబట్టి నేను వారికి న్యాయం చేయించాలి అనే ఉద్దేశం ఉంటే సో తప్పేమీ లేదు, వాళ్ళకి మీరు ప్రోత్సాహాన్ని అందించే. ఈరోజు నిజంగా మంత్రి గారు గతంలో 2024లో వారు చెప్పారు, టెట్టకి 3 నెలలు, DSCకి 3 నెలలు అని. టెట్టకి మేము ఇచ్చాంగా అని అన్నారు, తప్పేమి కాదు, వారు అన్నది కరెక్టే. ఆ తర్వాత DSCకి మేము వాయిదా వేస్తున్నామని చెప్పారు. కానీ తీరా చూస్తే 2025లో మనకి నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది అభ్యర్థులు ఆవేదనతో ఉండిపోయారు. కాబట్టి ఇక్కడ నారా లోకేష్ గారు DSC notification ఇచ్చిన తర్వాత 3 నెలలు అని చెప్పారు. ఈ విషయాన్ని కూడా వారు చాలా స్పష్టంగా, లేకపోతే ఈరోజు DSC అభ్యర్థులు అండి రాష్ట్రంలో ఎంతమంది అండి ఇప్పటి వరకు, దయచేసి మీలో ఎవరైనా వీడియో పూర్తిగా చూసేటువంటి అభ్యర్థులు, సిన్సియర్ అభ్యర్థులు, సీరియస్ అభ్యర్థులు ఉంటే కింద కామెంట్ చేయండి. ఏమని, ఇప్పటి వరకు నో స్టిల్ ఈరోజు మే 5 వరకు కూడా 5 వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎన్ని అప్లికేషన్స్ అనేది DSCకి వచ్చాయి అన్నది కింద మీరు కామెంట్ చేయండి మిత్రులారా, ఓకేనా? సో అలాగే ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి నేను చెప్పేటువంటి విషయాన్ని. మనకి నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఓకే? ఇదిగోండి ఇక్కడ 2018 ఎక్సలెంట్ పాయింట్, ఎక్సలెంట్ పాయింట్. నువ్వు వింటే నువ్వు బాగుపడతావు, లేకపోతే నేను చేసేది ఏమీ లేదు. అది మీకు ఎవడని చెప్పాడో నాకు తెలియదు కదా ఇవన్నీ. 2018లో, 2017లో మనకి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు 2017లో 2 టెట్లు 2 సార్లు నిర్వహించి 2018లో సో అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు, దాదాపుగా లక్షల్లో ఉన్నారు కదా అని మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. దాదాపుగా 6,32,000 మంది అండి ఇంచుమించుగా. అప్పుడు TRT పెట్టారు, TRT అర్థమైందా, TRT పెట్టారు మనకి. సో TRT పెట్టారు కాబట్టి అక్కడ మనకి ఈ జీవో నంబర్ 11, ఇది జీవో నంబర్ 11 సెర్చ్ చేయండి, సెర్చ్ చేయండి. జీవో నంబర్ 11 ప్రకారం ఏం చెప్తుంది, ఫోర్త్ పాయింట్లో, ఫోర్త్లో ఇక్కడ మనకి క్వాలిఫికేషన్స్ అండ్ ఎలిజిబిలిటీ ఏముందో ఒకసారి మీరు చదువుకోండి, నేనేం చదవవసరంలా. వన్లో ఉన్నటువంటి ఏమంటుందంటే ఫైనల్ ఇయర్ మరియు ఫైనల్ సెమిస్టర్ చదివేటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్లు ఉండవు, సర్టిఫికేట్స్ ఉండవు, పైగా వీళ్ళు గవర్నమెంట్ దాంట్లో చేస్తున్నారు. ఒకవేళ ఫేక్ సర్టిఫికేట్ అనుకో, నేను ఫేక్ అనుకోండి, నేను అప్లై చేసేసాను, అంతా బాగానే ఉంది, నా దగ్గర సర్టిఫికేట్ లేదు, సో నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్ ఇస్తే నాకు ఉద్యోగం రాదు. అంటే నేను అక్కడ వెరిఫికేషన్ చేసినప్పుడు నాకు ఉద్యోగం ఎందుకు ఇస్తారు, ఎవరు.
కానీ ఇక్కడ ఏం చెప్పారు? ఫైనల్ ఇయర్ చదివేవాళ్ళు, ఫైనల్ సెమిస్టర్ చదివేవాళ్ళు మీరు DSCకి అర్హులే. ఎందుకనంటే TRT పెట్టారు. అంటే ఒకవేళ TRT పెట్టకపోతే DSCకి ముందు 51 జీవో ప్రకారం రాజస్థాన్ కేసు చదువుకోండి, అదేనా? రాజస్థాన్ కేసు చదువుకోండి. చదువుకున్న తర్వాత ఆ కేసుని పూర్తి స్థాయిగా స్టడీ చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, తప్పేమీ లేదు. అంటే 51 జీవో ప్రకారం అయితే టెట్ పెట్టాలి. లేదు జీవో నంబర్ 11 ప్రకారం అయితే must and should be TRT. అర్థమైంది మీకు? Must and should be TRT. పైగా ఇప్పుడు అవకాశం ఎలా ఉంది అంటే ఆలోచన చేయండి. సార్ మరి అప్లికేషన్స్ ఇలా ఉన్నాయి కదా, సో ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. ఏం చేయలేదా? 2024లో అప్పుడు అప్లై చేశారు, 4 లక్షల మంది అప్లై చేశారు. అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మీరు ఆలోచన చేయండి. అప్పుడు కట్టినటువంటి ఫీజు ఇప్పుడు కట్టవసరం లేదు అని అన్నారు. ఏముంది ఇప్పుడు అప్లికేషన్ గవర్నమెంట్ తలుచుకుంటే ఎస్ ఇప్పుడు కొత్తగా ఈ టెట్ అభ్యర్థులు ఉన్నారు, ఇప్పుడు టెట్ పెట్టడమా, లేదు టెట్ కమ్ TRT పెట్టడమా? TRT పెడితే మళ్ళీ ఎవరు నష్టపోతారు? ఇది ఆలోచన చేయాలి. ఇవన్నీ పెట్టాలంటే వయోపరిమితి ఖచ్చితంగా పెరగాల్సిందే. ప్రభుత్వం దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి, అన్ని విషయాలని కూడా పరిగణలోనికి తీసుకోవాల్సిందే. ఈరోజు ఎంతగానో గ్రామీణ ప్రాంతాలలో ఈ ఉద్యోగాల మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఒక్కసారి దయచేసి మిత్రులారా మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి నేను చెప్పేటువంటి విషయం. సో ప్రభుత్వము వ్యతిరేకత అనేది DSC అభ్యర్థుల్లో వ్యతిరేకత కూడగట్టుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం సానుకూలంగా రావాలి ఇప్పుడు.